నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచూడ్ నిజావర్గానికి రావడం జరిగింది రాయచూర్ నిజవర్గం ప్రజలు ఎన్నో ఆశతో ఎదురు చూశారు ఎన్నో రకాల మేలు జరుగుతుంది మంచి అనౌన్స్మెంట్స్ వస్తాయని చెప్పి ఎంతో ఆశించిన వారికి అందరికీ కూడా నిరాశ కలిగింది కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి సౌకర్యాలతో కొత్త అనౌన్స్మెంట్ వస్తాయని రైతులకు ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పి ఎంతో ఆశించాం ఏ ఒక్క ప్రకటన కూడా రాకపోవటం తిరిగి సంపాదన సృష్టించండి అది ఎలానో నాకు చెప్పండి ఆర్థిక సముకూరి తర్వాత మళ్ళీ మీకు ఇస్తాను అనేటువంటి మాట మాట్లాడటం చాలా దురష్టకరం ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అవి ఎప్పుడు ఇస్తారు అని అడిగిన వాళ్ళని అందరినీ అరెస్ట్ చేయడం ఏదైతే వాళ్ళ భావాలు వ్యక్తపరచాలనుకున్నారో అవి చెప్పలేకుండా కేవలం ప్రతి నెల ఒకటైతే ఇది ఒక ఫ్యాషన్గా అంతకు ముందు ప్రభుత్వం కొన్ని లక్షల పెన్షన్ తొంభై మూడు లక్షలు మాత్రమే చిన్నడిగారు డీపెడ్డి పెన్షన్ ఉండేది అటువంటిది అరవై ఏడు లక్షల పెన్షన్ వరకు జయన్మోడి గారి ప్రభుత్వం లో ఇవ్వడం జరిగింది ఏ రోజు పబ్లిసిటీ చేసుకోలేడు కేవలం పబ్లిసిటీ ఒక పెన్షన్ మాత్రమే ఇస్తున్నాడు తానే కనిపెట్టినట్టుగా ఆ పెన్షన్ ఒక్కొక్క కార్యక్రమాన్ని ప్రతి నెలా చేపట్టుకొని అది పబ్లిసిటీ కంటుగా దాని ప్రత్యేక విమానాలలో వచ్చి హెలికాప్టర్లలో వచ్చి వేస్ట్ చేసుకోవడమే తప్పితే ఎవరికి ఏ ఉపయోగకరంగా కనపడలేదు ఒకటి ఆలోచన చేయమని చెప్తున్నా గౌరవ చంద్రబాబు గారిని తను ఐటి నేనే చేశాను అన్నటువంటిది ఎంతసేపు ప్రమోట్ చేసిన చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు మరి రెండు వేల నాలుగులో ఆయన దీపీఎ సమయానికి దేశవ్యాప్తంగా తీసుకున్నప్పుడు బెంగళూరు హైదరాబాద్ కంపేరిజన్ చేస్తే సాఫ్ట్వేర్ లో వచ్చేటువంటి ఇన్కమ్ ఎంత అన్నట్టు చూసుకుంటే నక్కకు నగలుగుతేడా అని హైదరాబాద్కు మ్యాంగ్లూర్కి రాజ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపుగా ఒక టెన్ పర్సెంట్ తేడాతో హైదరాబాద్ కూడా ఐటీలో ఇంప్రూవ్ అయింది కానీ ప్రజలను మబ్బ విధంగా నేనే ఐటీని మాట మాట్లాడుతూ వస్తున్నాడు ఇరవై సంవత్సరాలు అయిపోయింది ఇరవై ఒక సంవత్సరం అయింది హైదరాబాద్ లో ముఖ్యమంత్రికి దిగిపోయి ఇప్పటికి నేను హైదరాబాద్ మాట ఇప్పుడు చెప్పుకుంటూనే ఉంటాడు ప్రమోషన్లో భాగంగా అక్కడ ఐటీ ఉద్యోగస్తు సంబంధించి పక్కన పెట్టుకున్నాం సంతోషం ఎందుకంటే ఐటీ అనేటువంటిది రోజు పల్లెల్లో ఎంతో ఉపయోగపడుతుందో అటువంటి యువతను ప్రోత్సహించాలి కానీ అక్కడ ఉన్నటువంటి యువత నేను ఎన్నో ఆశించాను ప్రాంతాల గురించి చెప్తారు అని చెప్పి వాళ్ళు ఎంతసేపు మేము పార్టీ కోసం ఖర్చు పెట్టాము మా నిధులను ఖర్చు పెట్టాం మేము ఏజెంట్లో కూర్చున్నాం మేమే గ్రామాలలో డబ్బులు బాధ్యత తీసుకున్నాం అన్నటువంటి మాట మాట్లాడడం ఆశ్చర్యాన్ని కలిగించింది ఒక తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తుల్ని అక్కడ పెట్టుకున్నట్టుగా కనిపించింది దయించి చెప్తున్నాను నేను అందరికీ సోషల్ మీడియా వ్యక్తులు కూడా ఆ యువత గురించి ఎక్కడ ట్రోల్ చేయకండి కానీ ఒకటే బాధాకరంగా ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక యువకుడికి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడే అవకాశం కలిగినప్పుడు మంచి మాటలు స్ఫూర్తి కొన్ని మాటలు చెప్పాల్సింది పోనించి ఇలాంటి మాటలు చెప్పడం దానికి తగ్గట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఐటీ టవర్స్ను ఇక్కడ కట్టేస్తాను మాటలు పెట్టుకోవాల్సిందని చెప్పడం చాలా ఆశ్చర్యం కలిగించింది వర్క్ ఫ్రమ్ హోమ్ నేనే కనిపెట్టానని చెప్పడం కూడా నిజంగానే ఆశ్చర్యాన్ని కలిగించింది వర్క్ ఫ్రమ్ అనేది ఎందుకు వచ్చింది ఐటీ ప్రమోషన్లో ఇలాగే నువ్వు ఎంతసేపు నిన్ను ప్రొజెక్ట్ చేసుకున్నావు అలాగే దీనికి సంబంధించి వర్క్ ఫ్రోమ్ హోమ్ కూడా నేనే చేయించినానంటావు గతంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసింది అందుకేనే గ్రామాలలో సచివాలయాలతో పాటు డిజిటల్ లైబ్రరీస్ కట్టడం కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల కోసమే అటువంటి దాన్ని మర్చాడు దాన్ని నువ్వు కంటిన్యూషన్ చేయిచ్చి ఆ బిల్డింగ్స్ కంప్లీట్ చేయించే ప్రయత్నం చేయకుండా ఐటీ టవర్స్ లాంటివి కడతాను మండల్ హెడ్ క్వార్టర్స్ అని చెప్పి మభ్య పెట్టేటటువంటి మాటలు నిజంగా ఆశ్చర్యాన్ని కనిపిస్తున్నాయి ఎప్పుడు కూడా ఇలాంటి మాటలు చెప్పుకుంటూ పోతుంటాడు సంపద సృష్టించే ప్రజలకు వాళ్ళు నేర్చుకుంటారు కానీ నీకు చెప్పేది ఎందుకు సంపద సృష్టించిన తర్వాత రూపొందించడం ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వం ఆదుకోవాలి కరోనా టైంలో ప్రజలు ఇబ్బందులు ఉన్నారు అని చెప్పి ఆ రెండు సంవత్సరాలు కూడా ఎక్కడ ఆగకుండా స్కీమ్స్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈరోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరిన కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకం ఇవ్వకుండా ప్రజల్ని పబ్బిపెట్టే ప్రయత్నం ఈ ఈరోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తానున్నావు ఎనిమిది నెలలు అయిపోయింది ఒక్కొక్క మహిళకు దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు బాకీ పట్టావు కోటిన్నర మహిళల మందిరికి ఎప్పుడు ఇస్తావు అది సమాధానం చెప్పు యాభై ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాను పెన్షన్ కార్యక్రమం ఆర్బాటం చేస్తున్నావు కదా మరి బీసీ ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు యాభై వేలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నిండిన వాళ్ళకి అందరికి పెన్షన్ ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు దీనికి సమాధానం చెప్పు నిరుద్యోగ యువతకు మూడు వేలు ఇస్తానన్నావు ఎనిమిది నెలలు అయిపోయింది ఎనిమిది మూడు ఇరవై నాలుగు వేలు బాగ్య పడ్డావు యువకుడికి అది ఎప్పుడు ఇస్తావుందుకు సమాధాన సమాధానం చెప్పు రైతు భరోసా ఈ సంవత్సరం ఎందుకు లేకపోయినావు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బడ్జెట్ మార్చి లో జరిగే బడ్జెట్ సమావేశాలకు ముందరనే ఆయన చెప్పింది ప పదిహేను వేలు అని చెప్పి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు చేర్పించినాడు ఆ ఒక బడ్జెట్ ఫస్ట్ ఇయర్ లో నువ్వు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇది అన్యాయం కాదా రైతులు మోసం చేయడం కాదా బడిపోయే పిల్లలకు ప్రతి ఒక్కరికి పదిహేను వేలు అన్నావు ఒకరికి కూడా ఇవ్వలేదు మరి పరిశీలన చేస్తావు అమ్మ అమ్మకం తర్వాత ఎప్పుడు ఇస్తానో చెప్తానంటావు కానీ డేట్ కూడా చెప్పలేకున్నావు ఈ ఎకడమిక్ మోసం చేసేవా లేదు ఇలాంటివి చెప్పుకోతే ఎన్నో ఉన్నాయి